అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం వన్ థర్టీ టూ ముగింపు. సామ్రాట్ బాధపడుతూ ఉంటే అక్షర అభయ్ చెరొక ఇద్దరు చెరొక భుజం మీద చేయి వేయగానే సామ్రాట్ వాళ్ళ వైపు చూస్తూ, నేను బాగానే ఉన్నాను, కంగారు పడాల్సింది ఏం లేదు అని అంటాడు. అక్షర అభయ్ భుజం మీద తలవాల్చి, దానికి నా మీద అంత పగ ఎందుకు బావా, నేనేం చేశానని అంత పగ పెంచుకుంది? నా చిన్నప్పటి నుండి స్నేహితురాలు, మన కళ్ళ ముందే అలా అది అలా కాలి బూడిద అయిపోవడం తట్టుకోలేకపోతున్నాను బావా అని ఏడుస్తూ చెబుతుంటే అభయ్, బుజ్జి, ఆ అమ్మాయి నీ చిన్నప్పటి నుండి స్నేహితురాలే కావచ్చు, కానీ తను చనిపోయే ఒక్క క్షణం ముందు వరకు కూడా నిన్ను చంపాలని చూసింది. సామ్రాటు మీ ఇద్దరిని పక్కకి లాగకపోతే మీ ఇద్దరిలో ఎవరో ఒకరిని, లేకపోతే ఇద్దరినీ కూడా కారుతో గుద్ది చంపేసేది. మీరు మాకు దక్కే, అది గుర్తుపెట్టుకో. నీకు కొద్ది రోజులు ఈ బాధ ఉండడం సహజం, నేను కాదు అనడం లేదు, కానీ నువ్వు వీలైనంత త్వరగా ఈ సంఘటన మర్చిపోవడానికి ప్రయత్నించు అని అంటాడు. అక్షర అలాగే బావా అని కొంచెం సర్దుకున్న తర్వాత అభయ్, నేను యాక్సిడెంట్ జరిగిన దగ్గరికి వెళ్ళి వస్తాను సామ్రాట్, అక్కడ మనం వచ్చేసిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకుని వస్తాను అని అంటాడు. సామ్రాట్, మనకు అవసరమా అభయ్ అని అంటాడు. అభయ్, అవసరం లేదనుకో, ఒక్కసారి చూస్తే మనం వచ్చేసిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు కదా అని అంటాడు. సామ్రాట్, సరే నీ ఇష్టం అని అనగానే అభయ్ అక్షరకు అక్కడికి వెళ్తున్నట్లు ఒక్క మాట చెప్పేసి యాక్సిడెంట్ జరిగిన ప్లేస్కి వెళ్తాడు. అక్కడ అప్పటికే పోలీసులు రావడం, వివరాలన్నీ రాసుకుని జరిగిన యాక్సిడెంట్ని సీసీటీవీలో చెక్ చేసి సెల్ఫ్ యాక్సిడెంట్ కింద కేసు రాసుకోవటం జరిగిపోతుంది. అభయ్కి కావాల్సింది కూడా అదే. చనిపోయింది ఎలాగో పగ ప్రతీకారం అంటూ చనిపోయింది. మధ్యలో వీళ్ళ పేర్లు బయటకు వస్తే బయటకి రాకూడదు అని, వీళ్ళ పేర్లు బయటకు వస్తే అనవసరమైన దానికి వీళ్ళు కేసులని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం, వాళ్ళకి సంజాయిషీలు ఇచ్చుకోవడం, ఈ తలనొప్పులన్నీ అనవసరం అని అనుకుంటాడు. తాను అనుకున్నట్లుగానే అక్కడ జరగడంతో హాస్పిటల్కి తిరిగి వచ్చేస్తాడు. అలా రెండు రోజుల్లో చైత్రికకు స్పృహ రావడం, జ్వరం తగ్గిపోవడం జరుగుతుంది. కానీ ఆ భయం మాత్రం అలానే ఉంటుంది. డాక్టర్ చెక్ చేసి ఆ భయం నిదానంగా పోతుంది అని చెప్పి డిశ్చార్జ్ రాస్తాడు.
అందరూ హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా చైత్రిక ఒంటరిగా ఉండాలి అంటే భయపడడం, నిద్రలో ఉలిక్కిపడి లేవడం అలా చేస్తూ ఉంటుంది. ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా చైత్రికను ఒక్క నిమిషం కూడా వదలకుండా జాగ్రత్తగా చూసుకోవడం. అక్షర అయితే చైత్రికను డైవర్ట్ చేయడానికి ఏదో ఒక కబుర్లు చెబుతూ ఉంటుంది. సామ్రాట్ ఇంట్లోనే ఉంటూ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ చైత్రికను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అలా చైత్రిక ఒక వారం రోజులకి కుదుట పడిన తర్వాత ఒకరోజు సామ్రాట్ అభయ్తో, అభయ్ మీరు హనీమూన్కి ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నారో చెబితే ఆ ఏర్పాట్లు చేస్తాను అని అంటాడు. అభయ్, మేము ఎక్కడికి వెళ్ళము సామ్రాట్, మీరు వెళ్ళండి, మేము ఊరికి వెళ్ళిపోతాం అని అంటాడు. సామ్రాట్ సరే అని వాళ్ళకు ఒక పదిహేను రోజులు ట్రిప్కి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాడు. అభయ్, అక్షర, సుధాకర్ గారు తిరిగి ఊరికి వచ్చేస్తారు. ప్రణీత్ హనీమూన్లో ఉన్నాడని శాంతి విషయం చెప్పరు. కానీ ప్రణీత్ తిరిగి వచ్చిన తర్వాత అక్షర్కి కాల్ చేస్తాడు. అక్షర శాంతి విషయం చెప్పేటప్పటికి ప్రణీత్ కొద్దిసేపు సైలెంట్గా ఉండిపోతాడు. అక్షర, ప్రణీత్ ఉన్నావా అని అడుగుతుంది. ప్రణీత్, అక్కి శాంతి ఎందుకు ఇలా చేసింది, ఎందుకు ప్రాణాలు పోయే అంతలా పగ పెంచుకుంది, చాలా బాధగా ఉందక్కి అని అంటాడు. అక్షర, మనం ఏం చేయలేం ప్రణీత్, అయిపోయిందిగా, ఇంకా వదిలే, బాధపడకు, శాంతి చాప్టర్ క్లోజ్ అంతే అని కాల్ పెట్టేస్తుంది. ప్రణీత్కి ఆ రోజంతా బాధగా ఉన్నా తెల్లారేసరికి నార్మల్ అయిపోతాడు. అభయ్ ఇంటికి వచ్చాక పొలం పనులు చూసుకుంటూ అక్షర్ని కూడా ఒంటరిగా వదలకుండా పొలానికి తీసుకువెళ్ళడం చేస్తూ ఉంటాడు. చేస్తూ నిదానంగా ఇన్ని రోజుల నుండి వచ్చిన గ్యాప్ను పూడ్చుకుంటూ ఉంటారు. ఒకరోజు అక్షర సడన్గా రాత్రిపూట బావా పొలంకి వెళ్దామా అని అడుగుతుంది. అభయ్కి అర్థం కాక ఈ టైంలో ఎందుకు బుజ్జి అని అడుగుతాడు. అక్షర వెళ్దాం బావా సరదాగా అని అనగానే అభయ్ సరే అని పొలంకి తీసుకువెళ్తాడు. అక్షర పొలానికి వెళ్ళగానే మంచి ఎక్కేస్తుంది.
అభయ్ కూడా నవ్వుకుంటూ మంచెక్కి, ఏంటి బుజ్జి ఈరోజు మన యుద్ధం ఎక్కడా అని అడుగుతాడు. అక్షర పో బావా అని సిగ్గుపడుతూ పండు వెన్నెల్లో పొలాల మధ్య కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. మాటల మధ్యలో అభయ్ బుజ్జి అని గారంగా పిలుస్తాడు. అక్షర ఏంటి బావా అంటుంది. అభయ్ బుజ్జి ఈ పౌర్ణమి నాడు పండు వెన్నెల్లో ఇలా పొలాల మధ్య చల్లగాలి కూర్చుని ఎవరన్నా కబుర్లు చెప్పుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటారా? ఈ రాత్రి ఈ వెన్నెల ఈ చల్లగాలి అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి బుజ్జి, నేను ఇంకా ఆగలేను అంటూ అక్షర పెదవులు అందుకుని తన చేతులకి పని చెప్పడం మొదలు పెడతాడు. అభయ్ చేతులు చేసే మాయకి అక్షరకి తాపం పెరిగిపోయి ఇంకా ఏదో కావాలి అనిపిస్తుంటే అభయ్కి సహకరించడం మొదలు పెడుతుంది. ముద్దులో నుండి ఒకరి మీదకొకరు ఎప్పుడు చేరారో తెలియదు కానీ బట్టలు వేరవడం, కోడినాగుల్లాగా పెనవేసుకోవటం, వేడి నిట్టూర్పులతో ఆ రాత్రి గడిచిపోతుంది. సామ్రాటు చైత్రికను తీసుకుని ఊటీ వెళ్తాడు. అక్కడ ప్రకృతి అందాలు చూడగానే చైత్రిక అన్నీ మర్చిపోయి ఎంజాయ్ చేయటం మొదలు పెడుతుంది. అలా రాత్రి వరకు తిరిగేసి రూమ్కి వచ్చేటప్పటికి రూమ్ అంతా అందంగా అలంకరించి ఉంటుంది. ఆ గదిని చూడగానే చైత్రిక ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది. వెనకే వచ్చిన సామ్రాట్ చైత్రికను వెనక నుండి హగ్ చేసుకుని, ఏంటి చిట్టి అలా చూస్తున్నావు, సైలెంట్ అయిపోయావు, నీకు నచ్చలేదా అని అడుగుతాడు. చైత్రికకు ఫస్ట్ నైట్ అనే ఫీలింగ్ వేరుగా ఉంటుంది. అప్పటి వరకు సామ్రాట్తో ముద్దు ముచ్చట్లు ప్రేమ ఇవన్నీ చూసింది కానీ మొదటి రాత్రి అనేటప్పటికీ సిగ్గుగా బిడియంగా ఏదో తెలియని ఫీలింగ్తో అలా నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. సామ్రాటు వెనక నుండి హత్తుకుని, ఏంటి చిట్టి అలా చూస్తున్నావు, నీకు నాతో కాపురం చేయటం ఇష్టం లేదా అని అడుగుతాడు. చైత్రిక తడబడుతూ, అలా ఏం లేదు సామ్రాట్ గారు, నేను ఫ్రెష్ అయి వస్తాను అని స్పీడ్గా వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. సామ్రాటు చైత్రిక తడబాటు చూసి నవ్వుకుంటూ ఫుడ్ ఆర్డర్ పెట్టేసి చైత్రిక కట్టుకోవాల్సిన చీర తీసి బెడ్ మీద పెట్టి బయటకు వెళ్ళిపోతాడు. చైత్రిక ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి ఆ బట్టలను చూసి నవ్వుకుంటూ వెళ్ళి ఆ చీరను కట్టుకుని వస్తుంది. కాసేపటికి సామ్రాటు ఫుడ్ తీసుకుని లోపలికి వచ్చేటప్పటికి అందంగా రెడీ అయ్యి కూర్చుని టెన్షన్గా చేతులు నలుపుకుంటున్న చైత్రికను చూసి నవ్వుకుంటూ చైత్రిక దగ్గరకు వచ్చి, ఏంటి చిట్టి టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు. చైత్రిక ఉలిక్కిపడి లేచి, ఏం లేదు సామ్రాట్ గారు అని అంటుంది తడబడుతూ.
సామ్రాట్ నవ్వుతూ, ఏం లేదా, ఇంకేదో ఉందేమో అనుకున్నాను, అందుకే నువ్వు టెన్షన్ పడుతున్నావేమో అని అనుకున్నాను. సరే స్నానం చేసి వస్తా, తిందాం, ఆకలేస్తుంది అని స్నానానికి వెళ్ళిపోతాడు. చైత్రిక తెచ్చిన ఫుడ్ను వడ్డించి ఎదురు చూస్తూ ఉంటుంది. సామ్రాట్ బయటకు రాగానే బట్టలు వేసుకుని చైత్రికతో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగిస్తారు. తినేసిన తర్వాత బాల్కనీలోకి వెళ్ళి నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఇంకొక పక్క తన చేతులతో నిదానంగా తన స్పర్శను అలవాటు చేస్తూ చేతులకి పని చెప్పడం మొదలు పెడతాడు సామ్రాట్. చైత్రికకు మొదట్లో సిగ్గుగా బిడియంగా అనిపించినా కొద్దిసేపటికి చైత్రిక కూడా ఆ స్పర్శ నచ్చి తనకు కూడా ఏదో కావాలి అనిపిస్తుంటే నిదానంగా సామ్రాట్ దగ్గరకు వచ్చి హత్తుకోవటం మొదలు పెడుతుంది. అంతే, సామ్రాట్ చైత్రికను లోపల తీసుకొచ్చి ముద్దుతో మొదలుపెట్టిన కాపురం తనువులు ఏకం చేసే పనిలో పడి వాళ్ళ తాపం తీర్చుకునే పనిలో పడతారు. అలా వాళ్ళు పదిహేను రోజులు పదిహేను రోజులు సామ్రాట్ వాళ్ళు హనీమూన్ ట్రిప్ పూర్తి చేసుకుని ఊరికి వచ్చాక అక్షర్ని ఒప్పించి హైదరాబాద్ బ్రాంచ్కి సీఈఓని చేసి అక్షర అభయ్ ఆ కంపెనీని చూసుకునేటట్లు, అవసరమైతే కంపెనీకి వెళ్ళేటట్లు, లేకపోతే ఇంటి దగ్గరుండి వర్క్ చేసేటట్లు ఒప్పించి కంపెనీ బాధ్యతలు వీళ్ళకి అప్పగించి చైత్రికను తీసుకుని కెనడా వెళ్ళిపోతాడు. ఐదు సంవత్సరాల తర్వాత అక్షర ఆ రోజు ఉదయం లేవడమే హడావుడిగా ఉంటుంది. ఎందుకంటే సామ్రాట్ వాళ్ళు ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఊరికి రావడం కాబట్టి అక్షర హడావుడి. అక్షర హడావుడి చూసి అభయ్ నవ్వుకుంటూ అక్షరకు ప్రతి పనిలోనూ సహాయం చేస్తూ ఉంటాడు. ఈలోపు వాళ్ళు రానే వచ్చేస్తారు. సామ్రాట్ వాళ్ళు వస్తున్నారని తెలిసి ప్రణీత్ కూడా తన కొడుకుని తీసుకుని వస్తాడు ఊరికి. అందరూ కలుసుకుని క్షేమ సమాచారాలు మాట్లాడుకున్న తర్వాత అందరూ భోజనాలు చేశాక సామ్రాట్ వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లన్నీ ఇచ్చేసి అందరూ ఒకచోట కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ పాత రోజులు గుర్తు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తుంటే పెద్దవాళ్ళు ముగ్గురు పిల్లలతో ఆడుతూ ఉంటే పిల్లలు అందరూ తాతయ్య అమ్మమ్మ అంటూ ఆడుకుంటూ ఉంటారు. సుధాకర్ గారు వీళ్ళ ఆనందాలు చూసి సంతోషంగా తృప్తిగా ఉంటారు. శుభం. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరించినందుకు ఇప్పటివరకు thank you so much.